शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारकम्।
శ్యామల సిద్ధ్యం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు విశేషంగా ఒక గొప్ప మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. చాలా విశేషమైన మంత్రము ఇది. సాధకులు మాత్రము చేయవలసిన మంత్రము. ఏ సాధకులు ఎవరైతే చేస్తారో వాళ్ళకి చాలా విశేషమైన యోగ్యం కలుగుతుంది. అంటే ఈ యక్షిణి దేవి సాధన, ఈ యక్షిణి దేవి సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి సర్వకార్య విజయాలు కలుగుతాయి. అంటే ఎలాంటి పని కాని కూడా పనులు జరుగుతాయి. అంటే ఈ మంత్రాన్ని చేసి సాధన పొందినట్లయితే చాలా విశేషమైన యోగ్యం కలుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని కూడా శుచిగా శుభ్రంగా ఉండి నియమనిష్టలతో సాధన చేయవలసిన మంత్రము. చాలా 41 రోజు చాలా నిష్టగా ఉండాలి. ఈ గృహస్థానంలోనే చేయాలి. ఈ గృహస్థానంలో దర్భ అంటే దర్భ ఏదో దర్భ చేపలు కానీ దర్భ ఉంటుంది, దర్భతో తయారు చేసింది ఏముందో ఆ దర్భ మీద కూర్చొని ఈ యక్షిణి మంత్రాన్ని ఎవరైతే శబ్దాన్ని బయటికి రాకుండా మీరు మానసిక పూజతో ఈ యక్షిణి మంత్రాన్ని చేస్తారో, ఈ మూల మంత్రం చేయడం వల్ల యక్షిణి దేవి వల్ల మీకు విజయాలు అంటే సర్వకార్య విజయాలు కలుగుతాయి. మీకు ఎలాంటిది పని కావాలనుకున్నా సవ్యంగా తొందరలో అతిశీఘ్రంగా మీకు పనులు సవ్యంగా జరుగుతాయి. ఈ మంత్రం చాలా సాధకులు అంటే సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయవలసిన మంత్రం ఇది. యక్షిణి దేవి చాలా విశేషమైన గొప్ప మంత్రము. ఈ మంత్రానికి రోజు 5000 చొప్పున, 5000 చొప్పున రోజుకి 5000 చొప్పున మంత్రాన్ని రాత్రి సమయంలో, మీరు రాత్రి సమయంలో 10-11 గంటల మధ్యలో అయినా పర్లేదు, 12:30 నుంచి 1:30 మధ్యలో అయినా పర్లేదు, ఈ మంత్రాన్ని చేసినట్లయితే 41 రోజు, ఈ 41 రోజు సాధన, ఈ 41 రోజు శుచిగా శుభ్రంగా సాధన చేసినట్లయితే మీకు సర్వకార్య విజయాలు కలుగుతాయి. యక్షిణి దేవితో వల్ల మీకు అనుకున్న పనులన్నీ సభ్యంగా జరుగుతుంది. యక్షిణి దేవి కూడా ప్రసన్నం కలుగుతుంది. చాలా విశేషమైన మంత్రము, చాలా జాగ్రత్తగా చేయవలసిన మంత్రం అండి. మీరు ఇష్టానుసారం చేస్తే చాలా చాలా ప్రాబ్లమ్స్లో పడతారు. కానీ తెలిసి మీకు ఎలాంటి డౌట్లున్నా నన్ను అడగని చెప్తాను. కానీ తెలియకుండా మీ ఇష్టమైన మంత్రాన్ని కూడా మీరు చేయకూడదు. ఈ మంత్రాన్ని కూడా మానసిక పూజతోనే చేయాలి. శుచిగా శుభ్రంగా ఉండి ఇది మానసిక పూజతోని మీరు కింద పడుకొని ఈ 41 రోజు ఎవరితోని కూడా అంటే ఎవరితోని కూడా వేరేలాగా పదజాలాలు మాట్లాడకుండా ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఈ 41 రోజు చేస్తే అప్పుడు సిద్ధి కలుగుతుంది. ఈ మంత్రం కూడా చాలా గొప్ప మంత్రం అండి. యక్షిణి దేవి, ఈ కూశ యక్షిణి దేవి ప్రసన్నం వల్ల మీకు సర్వకార్య విజయాలు మీ జీవితంలో కలుగుతాయి. మీకు కాని పని అంటే ఏది ఉండండి అన్ని సభ్యంగా ఈ మంత్రం చేయడం వల్ల యక్షిణి దేవి వల్ల మీకు అన్ని సర్వకార్య విజయాలు కలుగుతాయి. నేను మంత్రం చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని మీరు రాసుకోండి.
ఓం వాజ్మాయ ఏ నమః. ఓం వాజ్మాయ నమః. ఓం వాజ్మాయ నమః. ఓం వాజ్మాయ నమః. ఓం వాజ్మాయ నమః. ఈ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో చాలా విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. ఈ మంత్రం గురించి కానీ మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నా నెంబర్కి ఫోన్ చేయండి, సమాధానం ఇస్తాను. యక్షిణీదేవి గురించి మీకు ఎలా అడగాలనుకున్నా నా నెంబర్కి మీరు ఫోన్ చేస్తే నేను దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో.